ఈ రోజుల్లో ఒక కుటుంబం నుంచి ఒకరు గెలవటమే చాలా కష్టమైన పని. ఒక కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యేగా గెలిచారంటేనే అది ఒక పెద్ద గొప్ప, ఎంపీ గెలిచారంటే మరొక గొప్ప. కానీ వీరి కుటుంబ సభ్యులు దాదాపు ముగ్గురు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో అడుగుపెట్టారు. అది కూడా ఒకే పార్టీ నుండి వైఎస్ఆర్సీపీ నుంచి అడుగుపెట్టారంటే వీరి కుటుంబానికి ప్రజల్లో ఉన్న ఆదరణ ఏమిటో మన అర్థమవుతుంది. ఆ కుటుంబమే వెల్లారెడ్డి గారి సీతారామరెడ్డి గారి కుటుంబం. వెల్లారెడ్డి గారి సీతారామరెడ్డి గారు ప్రస్తుతం పక్క ప్రపంచ ప్రఖ్యాతి చెందిన తిరుమల వెంకటేశ్వర స్వామి దేవస్థానం బోర్డు సభ్యులుగా సేవలందిస్తున్నారు. వారు అనాదమ్ముళ్ళు వైఎస్ఆర్సీపీ తరఫున శాసనసభ్యులుగా ప్రజావాణి అసెంబ్లీ వినిపిస్తున్నారు. వీరి సేవలను గుర్తించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎల్లారెడ్డి సీతారామరెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా అవకాశం కల్పించడం జరిగింది. సీతారామరెడ్డి గారి కుటుంబం మొదటి నుంచి వైఎస్ఆర్ అడుగుజాడల్లో నడిచింది. వైఎస్ఆర్సీపీ ఫౌండర్లో వన్ ఆఫ్ the మెంబర్గా కూడా వీరు ఉన్నారు. వైఎస్ ఎన్నో తెలుగుదేశం హయాంలో ఎన్నో కష్టాలు వచ్చినప్పటికీ, వ్యాపారపరంగా ఎన్నో నష్టాలు వచ్చినప్పటికి కూడా, ఎన్నో ఆస్తులు కోల్పోయినప్పటికి కూడా వాటన్నిటికి భయపడకుండా వైఎస్ జగన్ అంటేనే ఉండి వైఎస్ జగన్ను సీఎం చేయటంలో వీరి పాత్ర ఎనలేదని చెప్పవచ్చును. కొన్ని సామాజిక వర్గ అక్కడ ఉన్న సామాజిక వర్గాల కారణంగా మంత్రాలయం సీనియర్ ఎమ్మెల్యే వైసీపీకి చెందిన సీతారామరెడ్డి సోదరుడైన వై బాలనాగిరెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవకాశం ఎంతైనా ఉంది. కర్నూలు జిల్లాలో Congress party Y S R Congress party అధికారం రాగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి మొట్టమొదట వై బాలనాగిరెడ్డికి మంత్రి పదవి ఇస్తారని కూడా జోరుగా చర్చ జరిగింది. కానీ అక్కడున్న సామాజిక వర్గ కారణంగా గాను అక్కడున్న పరిస్థితుల కారణంగా బాలనాగిరెడ్డి సీనియర్ ఎమ్మెల్యే అయినప్పటికి కూడా వైఎస్ జగన్ నచ్చజెప్పి మంత్రి పదవిలోకి తీసుకోలేదు. అయినప్పటికీ వాళ్ళ కుటుంబానికి సేవ చేయాలన్న ఆశయంతో వాళ్ళ సోదరుడైన సీతారామరెడ్డి గారికి అత్యంత కీలకమైన తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా నియమించడం జరిగింది.
వైఎస్ఆర్ అంటే ఎలాగ అభిమానం అదే అభిమానాన్ని జగన్ మీద చూపిస్తూ, జగన్ ఇచ్చిన బాధ్యతలను ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ ప్రజల్లో మెప్పు పొందటమే వీరికి తెలిసిన విద్య. వీరి కుటుంబం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నప్పటికి కూడా ఏ ఒక్క ఎమ్మెల్యే పైన కూడా ఒక అవినీతి మరక లేదంటే ఎంత నిజాయితీగా పాలన చేస్తున్నారో, ఎంత స్వచ్ఛందంగా పారదర్శకంగా ప్రజలకు పాలన అందిస్తున్నారో మనం అర్థం చేసుకోవచ్చును. నేటి కాలంలో ఒక్కళ్ళసారి ఎమ్మెల్యే దశాలు దాదాపు రెండు మూడు వందల కోట్లు సంపాదించుకునే పరిస్థితి. ఒక్కొక్కసారి ఎమ్మెల్యే అయితే వెయ్యి కోట్లకు సంపాదించుకున్న ఘనతలు ఉన్నాయి. కానీ ఈ కుటుంబం ప్రజాసేవ చేసి సొంత ఆస్తులు పోగొట్టుకున్న ఘనత వీళ్ళది. ప్రజల కోసం సొంత ఆస్తులు పోగొట్టుకున్న ఘనత ఎవరిదంటే ఈ కుటుంబాందే అని చెప్పవచ్చును. అందుకనే ఎన్నికలు ఏదైనా సరే, ప్రత్యర్థులు ఎవరైనా సరే ఉమ్మడి కర్నూలు జిల్లాలో బాలనాగిరెడ్డి గారి కుటుంబానికి, సీతారామరెడ్డి గారి కుటుంబానికి ఆదరణ లభిస్తుందంటే దానికి కారణము వారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే అని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. వైఎస్ జగను ఉమ్మడి కర్నూలు జిల్లాలో మంత్రి పదవి ఈపోయినప్పటికి కూడా ఆ కుటుంబానికి వాళ్ళు అడిగిన ఏ పనైనా సరే కూడా ఆగు మేఘాల మీద చేసేలాగా అక్కడ కలెక్టర్లకు, అక్కడ ఎస్పీలకు ఆర్డర్లు ఇచ్చారంటే దానికి ప్రధాన కారణము వీరు ఏదైనా పని అడిగితే ప్రజల కోసం అడుగుతారు, ప్రజా సంక్షేమం కోసం అడుగుతారు తప్ప వీరు సొంత ప్రయోజనం కోసం అడగని జగన్మోహన్ రెడ్డి తెలుసు కాబట్టి సీతారామరెడ్డి గారి కుటుంబానికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో మంచి స్వేచ్ఛ స్వాతంత్రం ఇవ్వడం జరిగింది ప్రజాసేవ చేయడానికి. జగన్మోహన్ రెడ్డి వాళ్ళపై పెట్టిన బాధ్యతను ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తూ ఎలాంటి అవినీతి కార్యక్రమాలు చేయకుండా ఓ పక్క వైసీపీ అభివృద్ధి పార్టీని అభివృద్ధి చేస్తూ మరో పక్క అర్హులైన పేదలకు సంక్షేమ పథకాలు అందించడంలో కూడా వీరి కుటుంబం ఎంతో ముందుందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. కర్నూలుకు న్యాయరాజధాని నిర్మించడంలోనూ, కర్నూలు పట్టణానికి హైకోర్టును తీసుకురావడంలో కూడా సీతారామరెడ్డి గారి కుటుంబం ఎంతో కృషి చేసిందని చెప్పవచ్చును. ఎన్నోసార్లు సీఎంను కలిసి గత మద్రాసు రాష్ట్రం కాలంలో హైకోర్టు అనేది కర్నూలులో ఉంది, మళ్ళీ హైకోర్టు ఇక్కడ రావాలని ఎన్నోసార్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పత్రాలు ఇచ్చి ప్రజల కోరికను అక్కడ తెలియజేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మెప్పించి ఒప్పించి కర్నూలు పట్టణంలో హైకోర్టు నిర్మించారంటే ఆ పాత్ర సీతారామరెడ్డి గారి కుటుంబానికి దక్కిందని చెప్పవచ్చును. మరో ముఖ్యంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గ అభ్యర్థులు మారుస్తున్నారు.
వాళ్ళపై ఉన్న వ్యతిరేకత వల్ల కారణం కానీ, వాళ్ళపై ఉన్న అవినీతి మరకల వల్ల కానీ, లేకపోతే వాళ్ళలో ఉన్న సర్వేల ఫలితాల వల్ల కానీ కొంతమంది ఎమ్మెల్యేలకు స్థానచలనం చేయడం జరుగుతుంది. మరి కొంతమంది ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యే టికెట్ ఏమని ఇవ్వకుండా అక్కడున్న వేరే ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు కూడా చేస్తుంది జరిగింది. కానీ ఈ కుటుంబం నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎక్కడ కూడా మీకే టికెట్లు, పక్కా టికెట్లు మీకే ఇస్తున్నా, మళ్ళీ ప్రజాసేవ చేయండి అని చెప్పాడంటే సీతారామరెడ్డి గారి కుటుంబం ఎలా ప్రజలకు సేవ చేస్తుందో మనం అర్థం చేసుకోవచ్చును. దానికి కారణము ప్రజలతో ఉంటే పదవులు అయ్యే వస్తావి, ప్రజాసేవ చేస్తే పదవులు అయ్యే వాటంతా అవే ఎత్తుకుంటూ వస్తాయనే దానికి సీతారామరెడ్డి గారి కుటుంబమే ఒక ఆదర్శం అని చెప్పవచ్చును. పదవి ఉన్నా లేకపోయినా ప్రజాసేవ ధ్యేయంగా పనిచేస్తున్నారు కాబట్టి నేటికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో సీతారామరెడ్డి గారి కుటుంబానికి ప్రజలు పెద్ద ఎత్తున బెమ్మరథం పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి కూడా వీళ్ళు కుడిభుజంగా ఉండి పనిచేస్తున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్లీన్స్వీప్ చేసిందంటే దానికి కారణం ఈ కుటుంబం అని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. ఈ కుటుంబం అందించిన సహాయ సహకారాల వల్ల కానీ, ఈ కుటుంబం అందించిన చేసిన ప్రజా కార్యక్రమాల వల్ల కానీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో వైసీపీ పార్టీ క్లీన్స్వీప్ చేసిన కారణం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ పార్టీ వైఎస్ఆర్సీపీ మరొకసారి క్లీన్స్వీప్ చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కానుక ఇవ్వడానికి కూడా బాలనాగిరెడ్డికి సీతారామరెడ్డి గారి ఇద్దరు కూడా కృతనిశ్చయంతో ఉన్నారని చెప్పడం కూడా ఏమాత్రం అనుమానం లేదు. సీతారామరెడ్డి గారికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులుగా ఎంపిక చేయడం జరిగింది. సీతారామరెడ్డి కూడా గారు కూడా ఆ పదవిని ఎంతో దైవంగా భా భావించి, దేవుని సేవ చేయడానికి భావించి, శ్రీవారి పాదాల చెంత సేవ చేయటం నా మహాభాగ్యంగా భావించి ఎంతోమంది భక్తులకు శ్రీవారి దర్శనం కల్పిస్తూ శ్రీవారి సేవలో పరితపిస్తున్నారు. స్వతహాగా వారి కుటుంబం దైవభక్తితో కలిగింది. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి వారు కూడా సీతారామరెడ్డి లాంటి స్వచ్ఛమైన మనసు గల వ్యక్తుల్ని తన సేవకుడిగా నియమించుకున్నారంటే అది ఒక దైవ నిర్ణయం తప్ప మరొకటి కాదని చెప్పవచ్చును. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సహాయ సహకారాలతో, శ్రీ వెంకటేశ్వర స్వామి కృపతో సీతారామరెడ్డి గారికి బోర్డు సభ్యులుగా నియమించడం జరిగింది. బోర్డు సభ్యులుగా నియమించినప్పటి నుంచి ఎన్నో మందికి దర్శనం కల్పిస్తూ సామాన్య భక్తులకు కూడా పెద్దపీట వేసి దర్శనంలో సామాన్య భక్తులకే దర్శన భాగ్యంలో అగ్రపీఠం వేయడం జరుగుతుంది.
తిరుమలకి వెళ్ళిన ప్రతి ఒక్క భక్తుడు స్వామిని దర్శించుకునేలాగా, దర్శన ఏర్పాట్లలో కూడా ఎలాంటి అవంతరాలు జరగకుండా సకాలం దర్శనమై స్వామివారిని తరించి పుణ్యతులయ్యేలాగా భక్తులు కృషి చేయటంలో సీతారామరెడ్డి గారి పాత్ర ఎనలేనిదని చెప్పవచ్చును. బోర్డు తీసుకునే అనేక కీలక నిర్ణయాల్లో కూడా సీతారామరెడ్డి గారు పాత్ర పెద్ద స్థాయి అని చెప్పవచ్చును. స్వామివారి సేవ చేసుకోవటం నా పూర్వజన్మ సుకృతంగా అని సీతారామరెడ్డి గారు భావిస్తున్నారు. రాజకీయాలన్నింటినీ కూడా ఓ పక్కన చూస్తే తనదైన శైలితో ముందుకెళ్తూ రాజకీయ పరంగా కూడా తన ముద్రను సాటి చెబుతూ ఓ పక్క ప్రజాసేవ, మరో పక్క దైవసేవ చేస్తూ తిరుగులేని ప్రజానాయకుడిగా సీతారామరెడ్డి వర్ధిల్లుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా వైసీపీ తమ సత్తా సాటి చెబుతుందని కూడా మరొకసారి రుజువు చేయబోతున్నారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న అగంతాలు కానీ, జగన్మోహన్ రెడ్డి పైన లేనిపోయిన ఆరోపణలు చేయడానికి సంసిద్ధమై చంద్రబాబు నాయుడు దగ్గర ప్యాకేజ్ తీసుకొని ప్రజల్లోకి బయలుదేరిన పవన్ కళ్యాణ్ లాంటి పెద్దలు కూడా, అదేవిధంగా రాజకీయ యువకర్తగా పేరున్న పీకే ప్రశాంత్ కిషోర్ లాంటి పెద్దలు కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దా దాటికి చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, ప్రశాంత్ కిషోర్ కానీ ఎన్ని వ్యూహాలు రచించినా, ఎన్ని ఎత్తుగడలేసినా, ఎన్ని అబద్ధాలు వాళ్ళు ప్రజలకు చెప్పినా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి, జగన్మోహన్ రెడ్డి వల్లనే మనకి సమన్వయం సాధ్యమైద్ది, జగన్మోహన్ రెడ్డి వల్లనే అన్ని వర్గాల ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు, జగన్మోహన్ పాలనలోనే ఇంటి ఇంటింటికి పింఛను వచ్చింది, జగన్మోహన్ రెడ్డి పాలనలోనే రై రైతు భరోసా వస్తుంది, జగన్మోహన్ రెడ్డి పాలనలోనే అమ్మఒడి లాంటి పథకాలు వస్తాయని కూడా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. జగన్మోహన్ రెడ్డి పాలన లేకపోతే చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ ఈ పథకాలన్నీ కూడా ఉలక్కైపోతాయి, అంటే తీసేయబడతాయని కూడా ప్రజల మనుషులలో నాటకపోయింది. దానికి కారణము చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దాదాపు మూడు వందల పై వాగ్దానాలు ఇచ్చారు. అందుట్లో ప్రధానమైనది రైతు రుణమాఫీ, రైతు సంపూర్ణ రుణమాఫీ, మరొకటి డ్వాక్రా సంపూర్ణ రుణమాఫీ డ్వాక్రా మహిళలకు. కానీ వాటన్నిటిని కూడా చేయకపోవడం వల్లనే ప్రజలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళని తిరస్కరించడం జరిగింది. మరొకసారి కూడా చంద్రబాబు నాయుడుకి అధికారం ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏమాత్రం కూడా సంసిద్ధంగా లేరని చెప్పవచ్చును. మళ్ళా జగన్మోహన్ రెడ్డి పాలన కోరుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం. జగన్మోహన్ రెడ్డి పాలన వల్లనే అన్ని వర్గాల ప్రజలు కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయని భావిస్తున్నారు. కేంద్రంలో కూడా చక్రం తిప్పే సత్తా ఒక జగన్మోహన్ రెడ్డికి కలదని కూడా సీతారామరెడ్డి చెబుతున్నారు. అంత కంతపడడానికి ఎందుకు కారణం, ప్రధాన కారణం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పార్టీ దాదాపు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు, ఇరవై ఐదు ఎం ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీల సీట్లు కైవసం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండోసారి జగన్మోహన్ రెడ్డి సీఎంగా కావడం ఖాయం. ఈ ఇరవై ఐదు ఎంపీలతో కేంద్రంలోని ప్రధానమంత్రి నియమించడంలో కూడా అలా జగన్మోహన్ రెడ్డి పాత్ర క్రియాశీలకంగా పోతుంది. అందువలన ఆంధ్రప్రదేశ్ రావాల్సిన విభజన చట్టంలో అనేక హామీలైన ప్రత్యేక హోదా కానీ, అనేక లక్ష ఆనాడు ఇవ్వాల్సిన లక్ష కోట్ల రూపాయల అభివృద్ధికి కానీ అన్నీ కూడా వెంటనే విడుదల చేయడం జరుగుతుంది. మొన్నటి కాలంలో మోడీ కొన్ని కారణాలు చేయలేకపోయినప్పటికీ రేపు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరైతే ప్రయోజనం చేకూరుతారో ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తారు కాబట్టి, ప్రజల సంక్షేమం కోసమే అతను ఆంధ్రప్రదేశ్ కోసం పనిచేస్తారు కాబట్టి ప్రజలు అతనికే మళ్ళీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాలు ఇస్తారు అసెంబ్లీలో, పార్లమెంట్లో ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు ఇస్తారు. దానివలన జగన్మోహన్ రెడ్డి రెండోసారి సీఎం కావటం కాకుండా దేశ స్థాయిలో ప్రధానమంత్రి నియమించడంలో కూడా జగన్ పాత్ర క్రియాశీలకమైందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఇప్పటికే దేశ నాయకులందరూ కూడా జగన్ పాలనపై చూస్తున్నారు. జగన్ పెట్టిన ప వాలంటీర్ వ్యవస్థ నేడు పశ్చిమ బెంగాల్ కానీ, తమిళనాడు కానీ, బీహార్లో కానీ కూడా రన్నుగా రన్ అవుతున్నవి. త్వరలో ఒడిశా రాష్ట్రంలో కూడా వాలంటీర్ వ్యవస్థ మేము ప్రవేశపెడతామని అక్కడ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు చెప్పారు. వాలంటీర్ వ్యవస్థ వలన ప్రజలకు ఎంతో మేలు చేకూరుతుంది. ప్రజలకు కావాల్సిన అర్హత పత్రాలు కానీ, సంక్షేమ ప పథకాలు కానీ సకాలంలో అందించడానికి వాలంటీర్ వ్యవస్థ ఒక ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక వారధిగా పనిచేస్తుందని కూడా సీతారామరెడ్డి చెప్పినాడు. ప్రజలంతా కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు. ఈ నియోజకవర్గ మార్పుల వల్ల వల్ల ఏదో Congress party, Y S R Congress party ఓడిపోతుందని టీడీపీ వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కూడా జగన్ పోయిన ఏదో జగన్ పని అయిపోయిందని కూడా అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పని అయిపోలేదు, జగన్మోహన్ రెడ్డి పని ప్రారంభమైందని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మార్పు ప్రజల సంక్షేమం కోసం మరింతగా సంక్షేమం చేయడానికే ప్రారంభిస్తాను తప్ప జగన్ పని అయిపోలేదు. జగన్మోహన్ రెడ్డి పని కొత్తగా మరొకసారి అధికారం రావడానికి ఇప్పుడే అతని వర్క్ ప్రారంభించారని కూడా మనం చెప్పవచ్చును. చంద్రబాబు నాయుడు మాటలు కానీ, ప్యాకేజీలు పవన్ కుమార్ కళ్యాణ్ మాటలు కానీ, యువకర్త ప్రశాంత్ కిషోర్ లాంటి మాటలు కానీ ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజానికం నమ్మరు. వాళ్ళ పప్పులు ఎప్పుడు ఉడికిపోయినవి. ఎప్పుడు ప్రజలు కూడా ఎప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి మళ్ళీ రెండోసారి ఎప్పుడు సీఎం చేద్దామా అని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానికం కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఆ రోజు కోసం.
ఏ రోజు ఎన్నికలు జరిగినా కూడా జగన్ ప్రభంజనం ఖాయమని కూడా సీతారామిరెడ్డి తెలియజేస్తున్నారు. తాను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు కావడానికి కారకమైన వైఎస్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని సీతారామిరెడ్డి రెడ్డి తెలిపారు. తన పదవి రావడానికి కారణమైన ముఖ్యమంత్రి గారికి, ఆ పదవిచ్చిన ఏడు కొండలకు అధిపతి అయిన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారికి పాదాలకు శిరస నమస్కరిస్తున్నానని కూడా అన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించే చాలు మహాభాగ్యం అనుకునే రోజుల్లో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా సేవ చేయటం నా పూర్వజన్మ సుకృతమని కూడా సీతారామిరెడ్డి గారు అంటున్నారు. ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎల్లవేళ రుణపడి ఉంటానని అన్నారు. దసరా బ్రహ్మోత్సవాలను ఎంతో వైభవోపేతంగా, ఎంతో ఘనంగా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వైకుంఠ మహా దర్శనాన్ని కూడా ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ దర్శన భాగ్యంలో రోజుకు డెబ్బై వేల నుంచి తొంభై వేల మంది భక్తులకు కూడా దర్శన భాగ్యం కల్పించిన ఘనత ఒక జగన్ ప్రభుత్వానికి దక్కిందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. దానికి కారణం సామాన్య తిరుపతిలో సామాన్య భక్తులకే పెద్దపీట ఇవ్వడం జరుగుతుందని కూడా సీతారామరెడ్డి చెప్పినాడు. తన బోర్డులో తీసుకున్న నిర్ణయాల్లో అన్నీ కూడా స్వామివారి ఆజ్ఞ ప్రకారం తీసుకోవడం జరుగుతుందని, స్వామివారి ఇచ్చిన ఆలోచన ప్రకారం తీసుకోవడం జరుగుతుంది తప్ప మేము సొంతగా ఏ నిర్ణయం తీసుకోవట్లేదని కూడా సీతారామరెడ్డి గారు తెలిపారు. భవిష్యత్తులో కూడా స్వామివారి ఆశీస్సులతో, స్వామివారి ఇచ్చిన శక్తి సామర్థ్యాలతో స్వామివారికి మంతి మరింత సేవ చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటానని తెలియజేశారు. శ్రీవారి భక్తులకు సేవ చేసే మహాభాగ్యం రావటం తను ఎన్నో జన్మ చేసిన పుణ్య ఫలమని కూడా సీతారామరెడ్డి గారు తెలియజేసినారు. తన పదవికి రావడానికి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యులు నియమి నియమించడానికి నియమించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని సీతారామరెడ్డి గారు అన్నారు.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.